హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇదైతే లైక్ ఫ్రైడే రోజు వ్లాగు. ఫ్రైడే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే షేర్ చేస్తున్నాను. ఒక టూ త్రీ డేస్ నుంచి అంటే హస్బెండ్కి బర్త్డే నుంచి అనమాట. సో డేస్ ఏమంతా లైక్ ఏంటంటే అంత యాక్టివ్గా ఏం ఉండట్లేదు, తనకి హెల్త్ బాగోకుండడం వల్ల. సో అలానే డల్ డల్గా గడిచిపోతూ ఉందన్నమాట. సో ఇంకా అన్నీ ఏం పెద్దగా ప్రిపేర్ కూడా చేయట్లేదు, ఏ ఉన్నాయో అవే తింటూ ఉన్నాము. అండ్ తను ఎక్కువగా తినలేకున్నారు, లైక్ కడుపు మొత్తం అప్సెట్గా ఉందంట. సో ఇంకా తినలేరు కదా అని నేను కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు. సో ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంది, అదే ఇంకా అడ్జస్ట్ చేస్తూ చేస్తూ ఉన్నాను అనమాట. ఉప్మా ఒకసారి అట్లా. సో అదే నేను కూడా తింటూ ఉన్నాను. అయితే ఈరోజు నదీం ఆఫీస్కి వెళ్ళాలి. సో ఆఫీస్కి కూడా నిన్న ఇడ్లీ తీసుకొని వెళ్ళారు కదా, ఇంకా ఇడ్లీ పిండి ఉంది. బట్ మళ్ళీ ఇడ్లీని అంటే తినాలన్నా కూడా కష్టమే కదా సేమ్. అండ్ ఉప్మా అలాంటివి ఏంటంటే బాక్స్లో తను తినలేరు, అండ్ చల్లగా అయిపోతే ఉప్మా అస్సలు తినలేము. ఇంకా khichdi లాంటివి కూడా చల్లగా అయిపోతే ఎందుకో తినాలనిపించదు. అందుకని చెప్పేసి అయినా కూడా రైస్ ఐటెం ఎందుకు పెట్టడం అంటే ఇంకా కడుపు కొంచెం అప్సెట్గానే ఉంది కాబట్టి రైస్ ఎందుకు పెట్టడం అన్నట్లు ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం ఊతప్పలాగా వేసి ఇస్తున్నాను. ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉంది. బట్ ఏంటి అంటే కొంచెం ఎండ ఏదైనా తింటే కడుపులో అంతా తిప్పేస్తుంది అన్నట్లు అయితే ఉందంట. తనకి కంఫర్టింగ్గా ఈ ఇడ్లీ దోశ తప్ప పెద్దగా వేరేది ఏమీ అనిపించట్లేదు. సో ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. బట్ ఏంటంటే త్రీ డేస్ కోర్స్ అయితే ఇచ్చారు, ఇంకా తనకి తగ్గట్లేదు అనమాట, కొంచెం కూడా రిలీఫ్ రావట్లేదు. ఇంకా అందుకని ఈరోజు వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము. ఇంకా ఈరోజు కంపల్సరీ ఆఫీస్కి అయితే వెళ్ళాలి, తనకి మీటింగ్ ఉందంట. సో ట్యాబ్లెట్స్ వెల్ వేసేసుకొని వెళ్తా అన్నారు. సర్లే అని ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సర్లే అని ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీను తర్వాత చట్నీ అనమాట. ఇంకా లంచ్ బాక్స్లో కూడా పెట్టాలి కాబట్టి ఇంకా కొబ్బరి చట్నీనే ఎక్కువగా వేస్తున్నాను. పల్లీలు పుట్నాల చట్నీ కంటే కూడా కొబ్బరి చట్నీని ఎక్కువ వేసేద్దామని ఇక్కడైతే ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ లాస్ట్ కొన్ని రోజుల నుంచి పెద్దగా ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఏం లేదు, లైక్ బెడ్షీట్స్ అవన్నీ కూడా ఏం చేంజ్ చేయలే చేయట్లేదు అనమాట. సో మొ నిన్న నిన్న వీడియోలోనో మొన్న వీడియోలోనో షేర్ చేశాను కదా, లైక్ బెడ్షీట్ అయితే బెడ్రూమ్లో చేంజ్ చేశాను, ఇంకా హాల్లో అదంతా కూడా చేంజ్ చేయాలి. బట్ ఈ రోజు కూడా కుదరలేదులేండి, అంటే ఏదైతే ఫ్రైడే రోజు చేస్తున్నానో అక్కడ కూడా చేయలేదు, వేరే పనులన్నీ చేసుకుంటూ అట్లనే టైంపాస్ అయిపోయింది. అంటే డస్టింగ్ ఎక్కువగా చేసేది ఉండే, సో డస్టింగ్ తర్వాత ఇంకా హౌస్ క్లీనింగ్ అది చేశాను. తర్వాత బెడ్షీట్స్ అనేటివి చేంజ్ చేస్తాను అనమాట. అది ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇడ్లీలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ పెట్టాను. ఒక ప్లేట్లో ఒక త్రీ ఇడ్లీ తను తింటారు. తర్వాత నేను ఒక టూ టు త్రీ తిని ఇక మిగిలినవి తనకి బాక్స్లో పెట్టేస్తాను. అలానే ఊతప్ప కూడా వేస్తూ ఉన్నాను అనమాట. సో పల్లీ చట్నీ అవన్నీ తింటే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కదా అన్నట్లు ఇంకా పల్లీ చట్నీ అదంతా ఏం ప్రిపేర్ చేయట్లేదు. సింపుల్గా నార్మల్ కొబ్బరి చట్నీ, తర్వాత ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మీ అందరి డేస్ ఎలా గడుస్తున్నాయి ఏంటి? పొంగల్ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అంటే ఊర్లోకి వెళ్ళే వాళ్ళందరూ ఇంకా తిరిగి వచ్చేసి ఉంటారు కదా. హైదరాబాద్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినే ఉంటుంది. లైక్ లాస్ట్ పొంగల్లో లైక్ సంక్రాంతి, భోగి, కనుమ వీటికి సంక్రా లైక్ ఏంటంటే హాస్టల్స్ అన్నీ ఖాళీ అయిపోతాయి. ఇంకా రోడ్స్ కూడా ఖాళీ ఖాళీగా ఉంటాయి. ట్రాఫిక్ అదంతా ఏముండదు. ఇంతకుముందు నేను ఉన్నప్పుడు హాస్టల్లో ఏంటంటే హాస్టల్లో ఉండడానికి అయితే ఉండేది, కానీ ఫుడ్ అదంతా ప్రొవైడ్ చేసేవారు కాదు. ఓన్లీ ఉండడానికి స్టే మాత్రమే ఉండేది. ఇంకా తినాలి అంటే బయటికి వెళ్ళి తినాలన్నమాట, అట్లా ఉండేది. ఇప్పటికి కూడా అదే ప్రాసెసే కంటిన్యూ అవుతున్నట్లుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ హాస్టల్స్లో పెట్టుకున్న వాళ్ళు కూడా ఆంధ్ర వాళ్ళే ఉంటారు కాబట్టి, అండ్ ఇంకొకటి తెలంగాణ ఉన్నా కూడా లైక్ ఏంటంటే అదే హైదరాబాద్లో వాళ్ళే ఉన్నా కూడా హాస్టల్స్లో ఉండేవాళ్ళు ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇంకా ఫెస్టివల్కి హాలిడేస్ వస్తే ఇంకా ఊరు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇంకా ఉండే ఒక పది మందికి ఇరవై మందికి ఏం చేద్దాం అన్నట్లు అనుకుంటారో ఏమో కానీ హాస్టల్స్ అసోసియేషన్ అది కూడా ఉంటుంది కదా, వాళ్ళంతా డిసైడ్ చేసి ఏ సంక్రాంతికి హాస్టల్లో ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయరంట. ఇప్పటికీ అదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. బట్ రీసెంట్గానే నేను న్యూస్లో చూసాను అనమాట. బట్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, మీరంటే లైక్ థర్టీ డేస్కి రెంట్ అయితే తీసుకుంటారు కదా, లైక్ హాస్టల్ ఫీజు అయితే తీసుకుంటారు, బట్ ఫుడ్ మాత్రం ప్రొవైడ్ చేయరా అని అన్నట్లు స్టూడెంట్స్ అడిగారు అన్నట్లయితే, అంటే ఎవరైతే హాస్టల్లో ఉంటారో వాళ్ళు అడిగారు టెనెంట్స్ అన్నట్లయితే న్యూస్ చూశాను. సో ఆ న్యూస్ చూసినప్పుడు నాకు కూడా కరెక్టే కదా అనిపించింది. వాళ్ళు మంత్కి మొత్తం మనీ అయితే తీసుకుంటారు, బట్ ఫుడ్ ప్రొవైడ్ చేయకపోతే బయట కూడా ఆల్మోస్ట్ అన్నీ బందే ఉంటాయి. అండ్ కాస్టింగ్ కూడా ఇప్పుడైతే ఎక్కువ కదా. సో అట్లా ఇంకా ఏం జరిగిందో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే నాకు తెలిసి ఏమీ ఉన్నట్లు లేదు. లైక్ హాస్టల్స్ అన్నీ ఉండనే ఉంటాయి, కానీ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయాలనుకుంటా ఇదైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, కొబ్బరి చట్నీ కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇడ్లీలు అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తనకు పెట్టేసి తర్వాత ఊతప్ప ప్రిపేర్ చేయాలి. నార్మల్గా మందంగా దోశ అంటే ప్లెయిన్ ఊతప్పం లాగా వేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ అట్లనే బాక్స్లో కాబట్టి చల్ చల్లగా అయిపోతుంది, తినాలనిపించదు. అదే ఊతప్పం అయితే కొంచెం తినాలనిపిస్తుంది కదా అన్నట్లయితే ఇంక ఇక్కడ ఊతప్పం కూడా వేద్దామని ఫస్ట్ అయితే నదీంకి ఇడ్లీ అయితే పెట్టాను. ఇక్కడ పెట్టడమేమో ఫోర్ ఇడ్లీ పెట్టాను, కానీ తను త్రీ మాత్రమే తిన్నారనమాట.
తనకి అంటే లైక్ ఈ ఇడ్లీ దోశ కొంచెం ఇంకా టూ డేస్ నుంచి అదే తింటున్నారు కదా, ఇంకా ఏదో తినాలన్నట్లే తింటూ ఉన్నారు. సో తనకి ఇదే తినాలనిపిస్తుందని కూడా అన్నారనమాట అది. అండ్ ఇక్కడ వచ్చేసి ఊతప్ప అయితే వేస్తున్నాను. ఊతప్ప మనము దోశ పిండిలో అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, మనకి ఏ వెజిటేబుల్స్ కావాలో అవన్నీ కలిపేసైనా వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా డైరెక్ట్గా వేసేసి దాని మీద మళ్ళీ ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, తర్వాత అల్లం ఇష్టమైతే అల్లము, నేనైతే ఇక్కడ అల్లం వేయట్లేదు. సో అల్లము, ఇంకా ఏవైనా వెజిటబుల్స్, కార్న్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ ఇట్లా ఇట్లా ఏంటంటే రెస్టారెంట్ అట్లా వెళ్తాం కదా, అక్కడ ఊతప్పం అంటే ఇట్లనే ఇస్తారనమాట. దోశ మీద దోశ పిండి వేసిన వెంటనే, అంటే స్ప్రెడ్ చేసిన వెంటనే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ స్ప్రెడ్ చేసేసి మళ్ళీ రెండు వైపులా కాల్చేసి అయితే ఇస్తారు. కానీ మా సైడ్ అంటే రాయలసీమ ఊర్లో ఎట్లా అంటే దోశ పిండిలోనే మొత్తం మనం పొంగనాలకి ఎట్లా కలిపేసుకుంటామో అట్లా కలిపేసేసుకొని దోశల్లాగా వేస్తారు. వాటిని పుల్లట్లు అని కూడా అంటారు కదా. లైక్ దోశ పిండి బాగా పులిసిపోయిన తర్వాత అందులో ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కలిపేసి వేస్తూ ఉంటారు. వాటిని పుల్లట్లు అని అయితే అంటారు. ఆంధ్ర సైడ్ అయితే పుల్లట్లు, అదే రాయలసీమ సైడ్ అయితే ఊతప్పం ఇట్లా అనమాట, ఊతప్పం అని అంటారు. సో అది ఏంటంటే పిండి బాగా పులిసిపోతే పుల్లట్లు, ఒకవేళ లేదు అంటే ఇంకా ఊతప్పం, అంతే డిఫరెన్స్ అని నా నేనైతే అనుకుంటూ ఉన్నాను. అయితే ఇంక ఇక్కడ ఊతప్పం అయితే వేసేసాను బాగా మంచిగా స్ప్రెడ్ చేసేసి. ఎందుకంటే మనం ఏవైతే ఆనియన్ కానీ టమాటో ఇవన్నీ వేసామో అవన్నీ విడిపోకూడదు కదా, ఇంకా విడిపోతే లాభం ఏమి ఉండదు, మనం పక్కన సలాడ్ లాగా తీసుకొని తిన్నట్లే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ దోసపిండి వేసేసి ఇట్లా స్ప్రెడ్ చేసేసి ఇవన్నీ వేసేసి ఒకసారి అయితే ఇట్లా చలాకుతో ఒకసారి మొత్తం అయితే ఒత్తేసాను అనమాట. పైన స్ప్రే అంటే లైక్ ఏంటంటే కొంచెం బాగా ఒత్తేసి అంటే మొత్తం పిండిలోకి పట్టేలాగైతే చేసేసి ఇంకా లాస్ట్లో కొంచెం నూనె అయితే వేసాను. లైట్గా వేసానులేండి, మసాలాలు కానీ కారం కానీ ఉప్పు కానీ కాస్త లైట్గానే తినమన్నారు, అందుకనే తన కోసం లైట్గా స్పెషల్గా అయితే వేసి ఇస్తున్నాను అనమాట ఇంకా లంచ్ బాక్స్లలోకి. సో ఇప్పుడు లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తే ఇంకా మార్నింగ్ ఈ కుకింగ్ ప్రాసెస్ అనేది అయిపోయినట్లే. ఇంకా ఆఫ్టర్నూన్ నేనంటారా అప్పటికి టైం వచ్చేసి టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా కాస్త వేరే పనులు అవన్నీ చూసేసుకొని నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ మార్నింగే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసి ఉంటే సో అవన్నీ ఆరేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు అయితే లైక్ ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పనులు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే ఓన్లీ కుకింగ్, తర్వాత ఏదైనా పని ఉంటేనే అది చూపిస్తాను కదా. బట్ ఈరోజు ఏంటంటే కొంచెం కుకింగ్ క్లీనింగ్ అనమాట. ఫాస్ట్గా ఏం కాకుండా ఎలా ఉంటుంది ఆఫ్టర్ లైక్ హస్బెండ్ ఆఫీస్ వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, నేనైతే బట్టలు ఆరేసి వచ్చి వెంటనే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తర్వాత లంచ్కి అవన్నీ ప్రిపేర్ చేసినవి. తర్వాత నేను టీ పెట్టుకొని తాగాను. కొంచెం హెడేక్ ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి టీ పెట్టుకొని తాగాను. ఆ గిన్నెలు ఇంకా అవన్నీ అయితే తోమేస్తూ ఉన్నాను. ఆయిల్ ఉంటే అంటే అప్పడాలు వేయించున్నాను, పులావ్ చేశాను కదా ఎగ్ పులావ్, అందులోకి అప్పడాలు వేయించుంటే ఇంకా ఆయిల్ అట్లనే గిన్నెలో ఉంటే అదంతా మొత్తం క్యాన్లోకి అయితే వేసేసి ఇంకా సామాన్లు అవన్నీ తోమేసి ఇక్కడైతే ప్లాట్ఫామ్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ మనము బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కానీ lunch అయిపోయిన తర్వాత కానీ ఈ కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్గా పెట్టుకున్నాము అంటే మళ్ళీ నెక్స్ట్ ఏదైనా తొందరగా చేయాలన్నా కూడా ఫాస్ట్గా వెళ్ళి చేయాలనే ఇదైతే ఉంటుంది. అన్నీ చిరాకు చిరాకుగా ఉన్నాయంటే కింద మళ్ళీ పని చేసుకోవాలనే ఫీలింగ్ అయితే ఉండదు. సో అదనమాట, ఆల్మోస్ట్ అందరికీ ఇలానే ఉంటుందిలేండి. ఇంకా డైలీ వ్లాగింగ్ అంటే ఇలానే ఉంటుంది కదా. సో కొంచెం ఫుడ్ రెసిపీస్ చేంజ్ అవుతాయి కానీ పనులు మాత్రం సేమ్ అవే ఉంటాయి. ఇంకెక్కడికైనా వెళ్ళాము, చేసాము, తిరిగాము అంటే మాత్రం అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, అంతే తప్ప ఇంకా రెగ్యులర్గా ఇంట్లో ఉంటే మాత్రం ఇదే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసామా, లంచ్ బాక్స్ కట్టామా, తర్వాత ఇండ్లు క్లీన్ చేసుకున్నామా, ఎక్కడొక్కడ పెట్టుకున్నామా, ఇంకా మళ్ళీ lunch డిన్నర్ అంటే ఇలానే జరుగుతూ ఉంటుంది. సో ఇవి చేసేటివి పెద్దగా కనిపించవు కానీ చేస్తూ వెళ్తూ ఉంటే గిన గంటలు గంటలు టైం అయితే తీసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ చేస్తున్న పని వచ్చేసి జస్ట్ సింపుల్గా చూడ్డానికి మనం ఎడిటింగ్ చేసి కట్ చేసి పెడతాం కాబట్టి పెద్దగా తెలియదు, కానీ ఒక్కొక్కటి తుడుచుకుంటూ అంతా చేయాలి అంటే అట్లీస్ట్ ఒక half an hour to one hour అన్న టైం పడుతుంది ఇక్కడ. సో అంటే నిదానంగా చేసుకుంటూ చేయాలి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా వ్లాగింగ్ చేస్తున్నప్పుడు ఈ కెమెరా అడ్జస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది అనమాట. ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకా హెడ్ ఫోన్స్ పెట్టుకొని చేసుకుంటాను పనులన్నీ. ఇక్కడైతే ఈ సామాన్ల స్టాండ్ ఉంది కదా, కిచెన్ సారీ యూటెన్సిల్స్ ర్యాక్ ఉంది కదా. సో ఈ ర్యాక్ వచ్చేసి కొంచెం దుమ్ము పట్టినట్లు అనిపిస్తే, అంటే మంత్లీ క్లీనింగ్ కూడా ఏం చేయలేదు, అది కూడా చేయాలి. ఫస్ట్ అయితే ఇంకా బేసిక్గా క్లీన్ చేసేసుకుందాంలే అన్నట్లయితే అనుకున్నాను. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పై పైన రెగ్యులర్గా వన్ వీక్ అట్లా తుడుస్తూ ఉంటాను. ఎప్పుడైనా మరకలు కనిపిస్తే వెంటనే తుడిచేస్తాను అనమాట. అయితే ఈరోజు కొంచెం నీట్గా తుడు తుడుద్దాము అన్నట్లయితే మొత్తం అంతా చిన్న చిన్న గ్యాప్స్లలో కూడా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. సో రెగ్యులర్గా ప్లేట్లు అవన్నీ పెట్టుకొని ఉంటాం కదా, ఇంకా అక్కడ నుంచి తీసుకొని యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ స్టాండ్ అనేది నీట్గా ఉంటే మనకి టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. ఎవరైనా వచ్చినా కూడా వెంటనే ఏదైనా తక్కువ మంది తీసుకొని తినొచ్చు. అదే కొంచెం గలీజ్గా ఉందంటే వాళ్ళు కూడా లైక్ ఏంటంటే మళ్ళీ క్లీన్ చేసుకొని తింటూ ఉంటారు. సో అది ఇక్కడ ఏంటంటే మనం ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత అలానే ఇంకా ఎలానో క్లాత్ వెట్గానే ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ స్విచ్చెస్ ఉంటాయి కదా, సో స్విచ్చెస్ అవన్నీ ఒకసారి అట్లా తుడిచేసుకున్నాము అంటే సరిపోతుందన్నమాట. బట్ స్విచ్చెస్ తుడిచే ముందర చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే కరెంట్ షాక్ అది తగులుతూ ఉంటుంది. సో నిదానంగా పై పైన మాత్రమే, ఒకవేళ నేను కంప్లీట్గా తుడచాలి అంటే మాత్రం మొత్తం ఆఫ్ చేసేసేసి తుడుస్తాను, అన్నీ ఆన్ చేసి అయితే పెట్టి తుడవను. ఇప్పుడైతే జస్ట్ పై పైన అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. తర్వాత కింద ఓవెన్ అదంతా కూడా తుడిచేస్తూ ఉన్నాను, డీప్ క్లీనింగ్ ఏం కాకుండా. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఎగ్స్ ట్రే, ఇది ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఉందని చెప్పి తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇంకా సర్లే అని నేను కూడా ఈ మధ్య ఇంతకుముందు అయితే థర్టీ ఎగ్స్ తెచ్చేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటంటే ఎందుకు అనవసరంగా థర్టీ ఎగ్స్ డజన్ డజన్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా, అనవసరంగా పెట్టి మళ్ళీ అవి పాడైపోయేదానికంటే కూడా ఫ్రెష్గా తెచ్చుకుంటే సరిపోతుందిలే అని. అండ్ ఈ మధ్య కాలంలో కొంచెం ఎగ్స్ అయితే తినడం తగ్గించేసాము అందుకని చెప్పేసి. సో అట్లా ఇంకా ఆ ట్రే తెచ్చినా కూడా పెద్ద యూసేజ్ అయితే లేకుండా పోయింది. ఒక ట్వెల్వ్ ఎగ్స్ వరకు అట్లా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. బట్ ఏంటంటే కంఫర్ట్గా ఉందన్నమాట, అక్కడ పెట్టుకుంటే వెంటనే తీసి యూజ్ చేయడానికి కంఫర్టింగ్గా ఉంది. సో అది. దాని తర్వాత ఇంకా మిక్సీ కూడా తుడిచేసుకున్నాను. అట్లా కిచెన్లో అంతా తుడిచేసుకొని మళ్ళీ ఇట్లా ఇల్లు తుడిచేటప్పుడు ఎక్కడైనా డస్ట్ అదంతా కనిపిస్తే అక్కడ తుడుచుకుంటూ వర్క్ అయితే అక్కడ తుడుచుకుంటూ అయితే చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట పని అయితే. సో ఇక్కడైతే ఇంకా మళ్ళీ ఇల్లు మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను అంటే సరిపోతుంది. ఇంకా టైం వచ్చేసి అప్పటికి లెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. సో ఎండ అయితే ఫుల్గా వచ్చింది, చలి కూడా ఉంది కానీ అంత పెద్దగా అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో ఇక్కడైతే నేను ఇంకా కిచెను తర్వాత మొత్తం ఇల్లంతా ఒకసారి అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చేసుకున్నాను అంటే పెద్ద పని అయితే ఉండదు. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి మాప్ పెట్టేసుకుంటాను. నిన్న ఆల్రెడీ పెట్టాను అనమాట థర్స్డే, అండ్ ఈరోజు ఫ్రైడే కాబట్టి ఒకసారి అట్లా మాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో అది ఇంక ఇక్కడ మొత్తం దులిపేసుకుంటూ లైక్ ఈ బె సోఫా మీద ఉండే కవర్స్, తర్వాత బెడ్ మీద ఉన్న కవర్స్ అన్నీ ఒకసారి అట్లా దులిపేసుకుంటూ చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. రెగ్యులర్గా ఇవే పనులు ఉంటాయిలేండి, పెద్ద పనులు అయితే ఏమి ఉండవు. సో ఏంటంటే కొంచెం ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేనైతే ఫాస్ట్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అయితే పనులన్నీ చేసేసుకొని ఇంకా కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటాను. నాకెందుకో night time editing voice over ఇవ్వడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో పెద్ద పనిలాగా అంటే రెస్ట్లెస్నెస్గా అనిపిస్తుంది. ఇంకా నదీం వచ్చిన తర్వాత తనతో టైం స్పెండ్ చేస్తాము చేస్తాను లైక్ డిన్నర్ అది చేసేసి ఇంకా మాట్లాడుతూ అట్లా కూర్చొని తర్వాత వాకింగ్ అట్లా వెళ్తాను. కానీ ఇంకా వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి పడుకుంటాను, మళ్ళీ వెళ్ళి ఎడిటింగ్ చేయడం అలాంటివి అయితే ఏం చేయను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే రైస్ ప్యాకెట్. సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే లైక్ ఏంటంటే రైస్ ప్యాకెట్ తీసుకొని వచ్చి పెట్టాను కదా ఇంతకుముందు. ఈ రైస్ ప్యాకెట్ ఇట్లా పెట్టినప్పుడల్లా నాకు ఒకటే గుర్తొస్తుంది, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇట్లనే ఒకసారి రైస్ ప్యాకెట్ పాత ఇంట్లో అంటే మేము ఫస్ట్ ఉన్న ఇంట్లో పెట్టాము. ఇక్కడ ఇంకా రెగ్యులర్గా ఆఫీస్ వెళ్తూ ఉండడం వల్ల పెద్ద ఇంట్లో పనులు అయితే లైక్ సాటర్డే సండే వచ్చినప్పుడు తప్ప ఇంకా పెద్దగా అయితే ఏం చేసేదాన్ని కాదు. అండ్ ఇల్లు ఊడ్చడం, తుడచడం ఇట్లా కామన్ పనులే చేసేదాన్ని కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రైస్ ప్యాకెట్ కిందకి వాటర్ వెళ్ళేటివి అనమాట. లైక్ ఇట్లా క్లీన్ చేస్తున్నప్పుడు తడి అనేది మొత్తం రైస్ ప్యాకెట్ కింద ఏం పెట్టకపోవడం వల్ల ఆ తడి వెళ్ళి మొత్తం కింద రైస్ అనేటివి పాడైపోయి నేను అసలు చూసుకోనే లేదు. అమ్మ ఒకసారి వచ్చినప్పుడు చూసిందనమాట. చూసి ఏంటి ఇట్లుంది, కింద ఏదైనా పెట్టుకోవాలి కదా స్టాండ్ లాగా అని చెప్పి ఒకటి నా దగ్గర చపాతీ పీట ఉంటే పాతది ఆ పీట అనేది పెట్టి పెట్టిందనమాట. ఇంక అప్పటి నుంచి ఇంట్లో ఎప్పుడైనా రైస్ ప్యాకెట్ తెస్తే మాత్రం కింద ఏదైనా పెట్టి అంటే సపోర్ట్గా పెట్టి దాని మీద అయితే ఇట్లా రైస్ ప్యాకెట్ అయితే పెట్టుకోవడం అలవాటైపోయింది. సో అక్కడ కూడా అదే చేస్తున్నాను. ఆ రైస్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను అనమాట. కొత్తగా తెచ్చిన రైసు అంటే పాత రైసే లేండి, మొన్న డీమార్ట్ నుంచి తెచ్చాను కదా. సో అది అన్ ఇంకా నేను ఆ పనులన్నీ చేసుకున్నంత లోపల ఒక లైక్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఇల్లంతా ఊడ్చేసుకున్నాను. దాని తర్వాత ఎడిటింగ్ అది చేసుకున్నాను. ఇంకా నేనైతే lunch అది ఏం చేయలేదు, ఎందుకో తినాలనిపించక ఇంకా lunch అదంతా ఏం చేయలేదనమాట. అలా కూర్చొని ఉంటే నదీం తొందరగానే ఇంటికి వచ్చేసారు. అండ్ ఆఫీస్లో కూడా ఎక్కువ మంది ఎవరు రాలేదంట. సో ఇంకా వర్క్ కూడా పెద్దగా లేదని ఇంటికి వచ్చేసారనమాట త్రీ థర్టీ అలా. ఇంకా అందుకని ఇక్కడ వచ్చేసి మ్యాగీ చేస్తూ ఉన్నాను, కొంచెం తింటారేమో అన్నట్లు. అంటే ఇడ్లీ దోశ అవే తింటూ ఉన్నారు కదా, సో ఏమైనా తింటారేమో అని చేశాను. కానీ ఒక టూ స్పూన్స్ పెట్టుకొని ఇంకా తినలేదన్నమాట. ఇంకా నేను కూడా lunch చేయలేదులే అన్నట్టు ఇక్కడైతే మ్యాగీ సింపుల్గా ఏం ఆనియన్స్ ఇట్లా ఏమీ లేకోకుండా ప్లెయిన్ మ్యాగీ మనకి మ్యాగీ ప్యాకెట్ మీద ఉంటుంది కదా, జస్ట్ వాటర్ పోసి మ్యాగీ మసాలా వేసి నూడిల్స్ వేసి బాయిల్ చేయమని అలానే చేస్తున్నాను. బట్ ఎప్పుడు ఎందుకు ఏంటంటే నాకు ఆ మ్యాగీ ప్యాకెట్లో ఉన్న ఉప్పు కానీ కారం కానీ సరిపోయినట్లు ఉండదు. అందుకని చెప్పేసి కాస్త రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే ఇట్లా కుక్ చేసుకున్నామంట. నాకు సూపీగా ఉంటే అస్సలు నచ్చదు, కొంచెం ఇట్లా దగ్గరికి పడితేనే మ్యాగీ నచ్చుతుంది అనమాట. ఇంకా నదీంకు కూడా అలానే ఇష్టము. ఇంకా లంచ్ బాక్స్ తను తీసుకొని వస్తే మొత్తం లంచ్ బాక్స్ అన్నీ తీసేసి సింక్ దగ్గర అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మ్యాగీ ప్రిపేర్ చేసేసి తనకి ఇచ్చేస్తాను. తను తిన్ అంటే ఒక టూ స్పూన్సే తిన్నారు, బట్ ఏంటంటే తనకి ఇచ్చేసాను అనమాట. తర్వాత నేను కూర్చొని హ్యాపీగా తిన్నాం మాట్లాడుకుంటూ. తను ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంటే ఇంకా అట్లా మాట్లాడుకుంటూ తిన్నామన్నమాట. అలానే ఇంకా అలా చూస్తూ చూస్తూ వెబ్ సిరీస్ పెట్టుకొని చూసాము. అయితే నెట్ఫ్లిక్స్లో ఒక వెబ్ సిరీస్ అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసామన్నమాట. అలా చూస్తూ చూస్తూ టైం అయితే ఎక్కువైపోయింది. ఇంకా నదీంకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటే సరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం కదా, త్రీ డేస్లో ఏదైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే మళ్ళీ రమ్మన్నారు. అందుకని ఇక్కడైతే ప్రజెంట్ వెళ్ళాం కదా, అది డాక్టర్ దగ్గరికి అనమాట. సో డాక్టర్ ఏం చెప్పారు అంటే మళ్ళీ ఒక టెస్ట్ చేయించుకోమన్నారు. సో టెస్ట్ చేయించాము. టెస్ట్లో అయితే ఏం లేదు, నెగిటివ్, అంటే టైఫాయిడ్ ఇట్లా అంటే జ్వరం తగ్గిపోయింది. తర్వాత ఇంకా ఏంటంటే మోషన్ ప్రాబ్లం అది తగ్గిపోయింది, కానీ కడుపు అంతా ఇదిగా ఉంది అంటే ఒకసారి టైఫాయిడ్ టెస్ట్ తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నారు. బట్ దేవుని దయ వల్ల మొ సారీ ఈ రిపోర్ట్ అయితే నెగిటివ్ వచ్చిందనమాట. సో దాని తర్వాత మళ్ళీ మెడిసిన్స్ చేంజ్ చేసి ఇచ్చారు. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ త్రీ డేస్లో ఇలానే ఉంది అంటే ఒకసారి సోనోగ్రఫీ చేయించుకోమని అయితే అన్నారనమాట. అయితే ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆరు అంటే నిన్న నైట్ అయితే బాగానే ఉంది. అండ్ లైట్ సాఫ్ట్ డైటే తినమన్నారు తనకి. ఇట్లా నాన్ వెజ్ అదంతా నాన్ వెజ్ తిన్నా కూడా తక్కువ మసాలా అట్లా తినమన్నారు అనమాట. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే నా తన కోసం khichdi చేస్తూ ఉన్నాను. అండ్ నాకైతే ఎగ్ పులావ్ ఉంది, సో అది నేను తినేస్తాను. తన కోసం లైట్గా khichdi చేస్తున్నాను. రైస్లో పెసరపప్పు వేసి హాఫ్ కప్పు రైస్ అంటే కొంచెమే తింటున్నారు కదా, అండ్ కొన్ని పెసరపప్పు వేసి నానబెట్టి అయితే పెట్టేసి వెళ్ళాను. ఇప్పుడైతే జస్ట్ ఆయిల్ వేసేసి లైట్గా ఆవాలు జీలకర్ర వేసేసి ఆనియన్ టమాటో పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఈ పప్పు రైస్ అనేటివి కలిపేసి వేసేసాను. ఇందులో లైట్గా పసుపు ఉప్పు కొంచెం కారం వేసేసి కలిపేసుకొని వాటర్ అంటే ఇప్పుడు వన్ గ్లాస్ రైస్ తీసుకున్నామంటే టూ గ్లాస్ కాకుండా త్రీ గ్లాస్ వాటర్ వేస్తే khichdi లాగా అవుతుంది. సో నేను అదే క్వాంటిటీతో అయితే వాటర్ వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఉడికిచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడైతే సింపుల్గా ప్లెయిన్ khichdi అయితే రెడీ అయిపోయింది. సో తనకి ఇన్ని రోజుల తర్వాత కొంచెం బాగా తిన్నట్లయితే అనిపించిందంట, అండ్ కంఫర్టింగ్ కూడా అనిపించింది అని అయితే అన్నారు. సో అది ఇంక ఇక్కడైతే khichdi ప్రిపేర్ చేశాను. నాకు ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు కూడా ఇలా khichdi అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. అది. సో అలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా వాకింగ్ అదంతా ఏం వెళ్ళలేదు. తను ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుండిపోయారు. నేను కూడా మొత్తం కిచెన్ అది క్లీన్ చేసేసుకొని కాసేపు అట్లా ఇంట్లోనే తిరిగి వెళ్ళి అయితే పడుకున్నాను అనమాట. సో ఇలా మా డే అయితే గడిచింది. లైక్ చాలా డల్గా ఏదో చేస్తున్నాను అంటే చేస్తున్నాను అన్నట్లు, అంటే ఇద్దరు ఇద్దరిలో ఎవరికి బాగాలేకపోయినా అలానే ఉంటుంది, అంటే ఇంట్లో ఎవరికి బాగాలేకపోయినా అలానే ఉంటుందిలేండి. మొత్తం ఇల్లంతా ఏదో డల్గా ఉన్నట్లయితే అనిపిస్తూ ఉంటుంది కదా. సో అది ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఇక్కడ చూస్తున్నారా khichdi అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దీన్ని మనం ప్రెస్ చేసేసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టించి పెట్టి మగ్గనిస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో తప్పకుండా కలుస్తాను. Until then bye.